మిత్రులు, శ్రేయోభిలాషులు, బంధువులు అందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. ఈ జగత్తుకు ఆదిగా నిలిచిన పరమేశ్వరుని కృప పొందే పవిత్రమైన రాత్రి ఈ మహాశివరాత్రి. ఈ రాత్రి ఉపవాసం, జాగరణ, ఓం నమ శివాయ జపం ద్వారా మనసును శుద్ధి చేసుకునే ప్రయత్నంలో భాగంగా మంథని గోదావరి తీరానికి సాగుతుంది మా ప్రయాణం. ఈరోజు శివపార్వతులకు కళ్యాణం జరిగిన రోజు. ఈరోజు బ్రహ్మ మరియు విష్ణువుకు పరమతత్వాన్ని తెలియజేయడానికి శివుడు అనంత జ్యోతి స్తంభంగా ప్రత్యక్షమైన రోజు అని భక్తులందరూ నమ్ముతుంటారు. అందుకే శివలింగానికి అభిషేకం చేయడం ఈ ప్రత్యేకమైన రోజు ఆచారం. శివుడు ఈరోజు లింగ రూపంలో ప్రత్యక్షమైన రాత్రిగా భక్తుల యొక్క విశ్వాసం. శివుని కోసం నువ్వు ఎక్కడా వెతకకు, నీలోనే ఉంటాడు. నీలోన నిజమైన భక్తి ఉంటే నీకు ఎలాంటి భయం ఉండదు. ఈ రాత్రి నిద్ర కాదు, జాగరణ. ఓం నమ శివాయ అనే మంత్రం నీ జీవితాన్నే మార్చివేయగలదు మిత్రమా. మహాశివరాత్రి సందర్భంగా మంథని గోదావరి తీరం భక్తులతో కిటకిటలాడుతుంది. రాజస్థాన్ కళాకారుల బొమ్మలు కూడా ఇక్కడ అమ్ముతున్నారు, చూడండి. జాగరణ అంటే అజ్ఞానంలోని చీకటిని తొలగించి జ్ఞానం అనే వెలుతురును నీకు సూచిస్తుంది. ఉపవాసం అంటే ఇంద్రియ నిగ్రహణ, ఆత్మ శుద్ధి కోసం ఈ ఉపవాసాన్ని ఈరోజు ప్రత్యక్షంగా మన భక్తులందరూ చేస్తూ ఉంటారు. ఓం నమ శివాయ. ఇక ఈ ముందుకు వెళ్ళి ఆ పవిత్ర గోదావరి స్నానం చేసి ఇక్కడ ఉన్న విశేషాలను మీకు చూపిస్తాను, నా వెంట రండి. ఈరోజు శివభక్తులందరూ ప్రత్యేకంగా గోదావరి స్నానం ఆచరించడానికి మంథని గోదావరి తీరానికి వస్తుంటారు. వారి స్నానాల కోసం ప్రత్యేకమైన షవర్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నేను భక్తి శ్రద్ధలతో గోదావరి స్నానం చేసి ఇక్కడే కొలువై ఉన్న పంచముఖ బ్రహ్మ శివలింగానికి అభిషేకం చేస్తున్నాను. ఈ వీడియోలో మీరు కూడా చూసి తరించండి. అనంతరం పక్కనే ఉన్న రామలింగేశ్వర స్వామి దర్శనం ఉంటుంది.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబక.
ఈ వీడియోలో శ్రీ రామలింగేశ్వర స్వామి గారిని మీరు కూడా దర్శించుకొని తరించండి.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఇక గ్రహమండేశ్వర స్వామి వారిని దర్శించుకొని నేరుగా మనం శ్రీ గౌతమేశ్వర ఆలయంలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో మీరు శ్రీ గ్రహమండేశ్వర స్వామి వారిని చూడవచ్చు. ఓం నమ శివాయ. ఈరోజు ఆలయంలో భక్తుల రద్దీ కాస్త ఎక్కువగా ఉంది. ఆలయంలో మొదట మనకు నందీశ్వరుడు దర్శనమిస్తాడు. నందీశ్వరుని దాటుకొని కాస్త ముందుకు వెళ్ళగానే ప్రధాన ఆలయం ఉంటుంది. శ్రీ గౌతమేశ్వర స్వామి వారిని మీరు కూడా ఈ వీడియోలో చూసి తరించండి. భక్తుల రద్దీ కారణంగా పూర్తి వీడియో తీయలేకపోయాను. మరో వీడియోలో పూర్తి వివరాలు తెలియజేస్తాను. గౌతమేశ్వర స్వామి దర్శనం అనంతరం బాల సరస్వతి అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. సర్వే జన సుఖినో భవంతు. మీలో ఒక్కడు మీ Dudapaka Sridhar.